తాండూరు పట్టణంలోని ఇరవయో వార్డులో మున్సిపల్ అధికారులు చేపడుతున్న పారిశుద్ధ నిర్వహణపై ఆ వార్డు కౌన్సిల్ సంగీత ఠాకూర్ మండిపడ్డారు. తన వార్డులో ఉన్న కామిలి వ్యర్థ పదార్థాల వల్ల కాలనీలో తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుందని, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయని, కానీ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని మండిపడ్డారు. రోడ్లకు శంకుస్థాపనలు, టెంకాయలు కొట్టడం కాదని పారిశుద్ధ నిర్వహణ సరిగ్గా చూసుకోవాలని అధికారుల, ప్రజాప్రతినిధులపై మండిపడ్డారు.
వెంకటేష్, అది జర గీకేసేయ్, ఆ కింద గీకేసేయ్. గీకేసి జర గ్రీజ్ చెప్పి అడిగి నేను ఎస్ఐ సార్కి చెప్పు, నేను గ్రీజ్ తెచ్చి గేట్కి పెట్టి అని చెప్పు. లేదంటే నేను పైసలు ఇస్తా, తెచ్చి పెట్టు. అలాంటి వాటిని మనం నీట్గా పెట్టుకుంటే, ఇప్పుడు ఇది గేట్ ఎప్పటికప్పుడు క్లోజ్ ఉంటే ఇక్కడ ఎలాంటిది చూడండి మీరు ఒకసారి అక్కడ కెమెరా తిప్పు, అక్కడంతా చూడండి, కమేలా నుంచి లోపల నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలు బయటకు కుక్కలు తీసుకే తీసుకొచ్చి పడేయడం జరుగుతుంది. ఆ మరి ఎన్నిసార్లు నేను కమిషనర్ గారికి, చైర్మన్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి వాటిపైన చిత్తశుద్ధి లేదు. ఎక్కడ పోయి కొబ్బరికాయ కొడదామా అనేది ఆలోచించుకుంటూ వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి ఇనాగ్రేషన్లు కాదు, ముందు వార్డుల ఏంది సమస్య, అతను వచ్చిన ఎవరు వర్కర్లు వచ్చి ఊకి పోతారో మళ్ళీ అదే చెత్త వచ్చి బయట పడుతుంది. ఏం శానిటేషన్ దీన్ని శానిటేషన్ అంటారా? మనం ఫస్ట్ బేసిక్ ఆ చెత్త బయటికి రాకుండా దాన్ని కాపాడుకోవాలి అని ఎన్నిసార్లు గేటు పెట్టండి అంటే చిత్తశుద్ధి లేక నిర్లక్ష్యము నిర్లక్ష్యంతో ఇలా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.